Hi friends, welcome back. So ఇప్పుడు మనము చూసుకుంటే 14th Feb ఇది, ఓకే, అండ్ ఇది 15th Feb date అనేది. ఓకే, సో చూడండి, మనకు 14th Feb 2024లో నిన్న మార్కెట్ అనేది మంచి అప్ ట్రెండ్ వెళ్ళింది. ఓకే, ఇక్కడ ఒక క్యాండిల్ అనేది ఫామ్ అయింది, మ్యాసివ్ క్యాండిల్. ఈ ఫామ్ అయిన తర్వాత ఇమీడియట్గా మళ్ళీ మార్కెట్ అనేది ఏమైంది, డౌన్ సైడ్ ఫాల్ అయింది. సో why, ఎందుకు అంటే ఇంత క్యాండిల్, మాసివ్ క్యాండిల్ ఒకటి ఫామ్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ ఎందుకు డౌన్ సైడ్ వచ్చింది అని అంటే రీజన్ వచ్చేసి, సో చూసుకుంటే మనకి ప్రీవియస్ డేస్, ప్రీవియస్ చార్ట్స్ చూసుకుంటే ఇక్కడ మనకి ఒక బ్రేక్ అనేది ఉంది. ఇక్కడ ఆప్షన్ సెల్లర్స్ అన్న వాళ్ళు ఇట్లా ఫామ్ చేస్తున్నారు మార్కెట్ని, అవునా, ఇట్లా వెళ్ళింది, అవునా. సో ఇక్కడ ఒక బ్రేక్ అనేది ఉంది. ఓకే, సో ఈ బ్రేక్ పాయింట్ దగ్గర ఈ బ్రేకింగ్ జోన్ ఉంది కదా, ఈ జోన్ దగ్గర ఏమైతే ఉందో, ఓకే, సో ఇక్కడ ఆప్షన్ సెల్లర్స్ మళ్ళీ ఇక్కడ నుంచి మార్కెట్ని డౌన్ఫాల్ అనేది చేసారు, అవునా, రెడ్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది. సో ఇవాళ చూసుకుంటే 15th రోజు ఏమైంది, సో ఇక్కడ మనకి మళ్ళీ మార్కెట్ అనేది ఇదే జోన్లో స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఇట్లాంటి మ్యాసివ్ క్యాండిల్స్ పడతాయో, ఓకే, ఇట్లాంటి క్యాండిల్స్ ఫామ్ అయినప్పుడు మార్కెట్ అనేది ఈ జోన్లోనే మూవ్ అవుతుంది. ఇట్లా ఇప్పటి వరకు ఐదర్ ఇది బ్రేక్ అయ్యి ఇట్లా డౌన్ఫాల్ అవ్వాలా, లేదా ఇట్లా బ్రేక్ అయ్యి ఇట్లా రీటెస్ట్ చేసుకొని మళ్ళీ అప్సైడ్ వెళ్ళాలా. ఓకే, సో అందుకే చూడండి, అప్పటి వరకు మనం ట్రేడ్ అనేది తీసుకోవద్దు, let it go, ఒక డే పోతే పోని. కానీ ఏంటంటే మనం ఒకవేళ తీసుకుంటే మనకు చూడండి ఇక్కడ ప్రీమియం అనేది డికే చాలా అవుతుంది. ఇంట్లో చూడండి, ఇట్లా ఉండేసరికి ఏమైతే మార్కెట్ సైడ్ వేస్ ఎక్కువ అయ్యి మన ప్రీమియం అనేది డికే అవుతుంది. ప్రీమియం డికే అయ్యి ప్రైస్ అనేది మన స్టాప్ లాస్ని హిట్ చేస్తుంది. సో చూడండి ఇక్కడ మనం ఏమైంది, ఈ పైన ఇప్పుడు ఇది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఏమైంది, ఇక్కడ క్యాండిల్ వచ్చి మళ్ళీ ఒక రెడ్ క్యాండిల్ ఫామ్ అయింది. ఇట్లా రెడ్ క్యాండిల్ ఫామ్ అవ్వాలా, ఫామ్ అయిన తర్వాత ఈ పైన మనకి ఎప్పుడైతే ఇట్లా గ్రీన్ క్యాండిల్ పడుతుందో అప్పుడు మనం ఎంట్రీ అనేది తీసుకోవాలా. ఓకే, ఇట్లా this is the మన మార్జిన్ అంతే. ఓకే, సో ఆలోచించుకోవాలి మనం ఎప్పుడైనా ఇట్లాంటి మ్యాసివ్ క్యాండిల్స్ పడ్డప్పుడు సో వాటిని ఒక జోన్గా తీసుకొని ఈ జోన్లో, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఎవరు క్రియేట్ చేస్తారు, ఆప్షన్ సెల్లర్స్. ఇది మొత్తం ఆప్షన్ సెల్లర్ జోన్, ఇది operators zone, institution zone. So పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వీళ్ళన్నీ కలిపి, అంటే ఇక్కడ ఏమవుతుంది, బయ్యర్స్ సెల్లర్స్ ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు అన్నట్టు, ఫైట్ చేస్తూ ఉంటారు. సో నాకంటే నాకు అని. దీంట్లో ఎవరు బలవుతారు, మనలాంటి వాళ్ళు, రిటైలర్స్. ఓకే, నార్మల్ క్వాంటిటీ తోటి చేసేవాళ్ళు. వీళ్ళేంది క్రోర్స్ ఆఫ్ రూపీస్ పెట్టి వీళ్ళు ట్రేడ్ చేస్తుంటారు. ఓకే, సో కంప్లీట్లీ ఇది ఆపరేటర్స్ జోన్, ఇది ఇన్స్టిట్యూషన్ జోన్ అంటారు వీటిని. ఓకే, సో అందుకే ఎప్పుడైనా కానీ మనకి ఇలాంటి క్యాండిల్స్ ఫామ్ అయినప్పుడు మనం ఆ జోన్ ఒక డ్రా చేసుకొని ఈ జోన్లో ఉన్నప్పుడు ట్రేడ్ అనేది తీసుకోకూడదు.
ఓకే, అయితే ఐదర్ ఇది ఈ జోన్ బ్రేక్ అయ్యి ఒక రీటెస్ట్, ఒక రెడ్ క్యాండిల్ పడాలి, తర్వాత అప్సైడ్ వెళ్తుంది మార్కెట్. లేదా ఇటు బ్రేక్ అయింది అనుకోండి, నార్మల్గా బ్రేక్ అయినప్పుడు ఒక రీటెస్ట్ అయ్యి మళ్ళీ డౌన్ సైడ్ వెళ్తుంది మార్కెట్. బట్ ఈ జోన్లో ఉన్నప్పుడు మాత్రం తీసుకుంటే సైడ్ వేస్ తోటి మన ప్రీమియం డికే అయ్యి మనకు స్టాప్ లాస్ అనేది హిట్ అవుతుంది, లేకపోతే లాస్లోకి వెళ్ళిపోతాము. ట్రేడ్ అనేది తీసుకోవద్దు. Okay, right, thank you.